Hi, hello friends, welcome back Hemant bulls. స్వాగతం, సుస్వాగతం. న్యూ కేటగిరీలో 6వ జత పందికోన.
సార్, మీరు అటుపక్క పోండి.
తదుపరి జత అయినటువంటి
పోలీసు సిబ్బంది ఇద్దరే ఉన్నారు, ఇంకా కొంతమంది ఉంటే బాగుండు సార్. అక్కడ కూడా చూసుకోండి సార్.
డ్రాలో తదుపరి జత అయినటువంటి మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో పిఎన్ఆర్ బుల్స్ బొంకుమీరి కౌశిక్ రెడ్డి గారు, కొప్పులూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం కమాండ్.
దింపండి సార్.
గౌరవనీయులు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు బిఎం బుల్స్, బిఎం సుబ్రహ్మణ్యేశ్వర గారు, కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 43 సెకండ్ల పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి రెండవ రౌండ్ మిత్రమా 14 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు లవకుమార్ గారు.
Hi, hello friends. వాళ్ళు కొంచెం పవర్ బ్యాంక్ ఛార్జింగ్ పెడతా వాళ్ళు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 11 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో 11 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్లో 11 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు లవకుమార్ గారు.
వేమారెడ్డి గారి అబ్బాయి ఎక్కడున్నా కూడా రావాలి స్టేజ్ దగ్గరికి. ఇంతమందిలో 7 అడుగులు ఎవరుంటారో ఆయనే వేమారెడ్డి కొడుకు. రా రెడ్డి, మీ డాడీ పిలుస్తున్నారు. అదిగో, ఇది 6 అడుగుల బుల్లెట్. జూమ్.
ఆ!
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలయ్యా. సూపర్.
వండర్ఫుల్.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 43 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి, నాలుగవ మిత్రమా, 2 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు లవకుమార్ గారు. డ్రాలో తదుపరి జత అయినటువంటి, సారీ, ఒక కంబైన్డ్ జత చెప్పిన, డ్రాలో తదుపరి జత అయినటువంటి మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్, గౌరవనీయులు బంకుమీద దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలము, వనపర్తి జిల్లాలో సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత వచ్చే జత.
సైడ్ రా. Friends, please like, share, comment. Hemant bulls support చేయండి, లైక్ చేయండి.
హలో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గౌరవనీయులు లవకుమార్ గారు, పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా వాస్తవ్యుల జత పోటీలో ఉన్నాయి. ఏయ్! ఆహా! కుడి వైపు లాగుతున్న గిత్త పేరేమో అంజి, ఎడమ వైపు లాగుతున్న గిత్త పేరు సూర్య యాదవ్. ఆహాహా!
లవకుమారు పైన నిలవన్నాడు.
ఎవరు మన బంధువులా? బంధువులా? ఎవరా మంచి?
6వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకుని 3వ స్థానానికి 6వ రౌండ్లో మిత్రమా 40 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ 7వ రౌండ్ డ్రాలో తదుపరి జతటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్ గౌరవనీయులు బంకు మీద దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబాయి మండలము, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా. 7వ రౌండ్ పూర్తయినది.
అయిపోయింది.
2100 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని 3వ స్థానానికి 7వ రౌండ్ మిత్రమా 45 సెకండ్లు వెనుకబడి 4వ స్థానానికి 7వ రౌండ్లో కేవలం 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తర్వాత ఇంకో పర్ఫార్మెన్స్ ఉంటుంది. మరి గౌరవనీయ మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు మల్లయ్య సార్ గారికి స్వాగతం, సుస్వాగతం, సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. గౌరవనీయ మార్కెట్ యార్డ్ గౌరవ చైర్మన్ గారు మల్లయ్య గారికి స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. ఇలాంటి కార్యక్రమంలో మల్లయ్య సార్ గారు మరి విచ్చేస్తూ ఉన్నారండి. మల్లయ్య గారికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం ఈనాటి కార్యక్రమంలో.
ఐసా ऊपर का స్వాగతం సుస్వాగతం సాదర స్వాగతం.
వెళ్ళే రౌండ్ 8వ రౌండ్.
మరి ఈనాటి కార్యక్రమంలో గౌరవనీయ పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు మల్లయ్య గారికి స్వాగతం సుస్వాగతం సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి ఒక్కసారిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ పెద్దలకు సాదర స్వాగతం. మరి ఈరోజు కాలే వైఎస్ఆర్ చదువుకోలేక మరి హ్యాపీగా ఈరోజు గౌరవనీయ పెద్దలు గౌరవ
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకొని 4వ స్థానానికి 8వ రౌండ్లో 20 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 9వ రౌండ్.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మరి జూనియర్ బాలకృష్ణ ఈ రోజు మన కార్యక్రమంలోకి విచ్చేసి మరి ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా అందరినీ జనాన్ని ఆనందపరిచే ఈ మహా అద్భుతమైనటువంటి కార్యక్రమం మరి స్థానిక మరి పెద్దలు మనందరి కోసం ఏర్పాటు చేసి ఉన్నారు. వారందరికీ కూడా మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ పివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని రాష్ట్ర స్థాయి ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమం అంగరంగ వైభవంగా మన ఎమ్మిగనూరు నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవంలో వైభవంగా కొనసాగుతుంది. మరి ఎంతో హ్యాపీగా ఎంతో ఉత్సాహంగా గట్టిగా చప్పట్లతో మనందరం కూడా అభినందనలు తెలియజేయాలి కార్యనిర్వాహక కమిటీ పెద్దలకు. Thank you sir, thank you very much. అలాగే మధ్య మధ్యలో మంచి మిమిక్రీ ఐటమ్స్ అన్ని కూడా ఈ చక్కటి కార్యక్రమంలోకి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాట్లాడితే తమలో చాలా అద్భుతంగా వేసుకొని వచ్చారు. ఇవాళ చూస్తా ఉంటే బివి జయనాగేశ్వర రెడ్డి గారు బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని రైతుల కోసం, రైతు శ్రేయస్సు కోసం ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారని కూడా మీ అందరికీ బ్రహ్మాండంగా తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి. Thank you sir, thank you. ఇలాంటి మిమిక్రీ ఐటమ్స్ అన్ని కూడా మధ్య మధ్యలో ఎలాగో ఉంటాయి. Thank you, thank you very much.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 9వ రౌండ్లో మిత్రమా 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 3వ స్థానానికి 26 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు లవ కుమార్ గారు, పత్తికొండ గ్రామం, పత్తికొండ మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 10వ రౌండ్.
Hi, hello friends, Hemant Bulls, like, share, comment, please support me.
మరి ఈ చక్కటి కార్యక్రమంలో వృషభరాజములు నువ్వా నేనా అన్నంతగా రమారమిగా పోటా పోటీగా వస్తూ ఉన్నాయండి. మరి ఒకసారి
5 నిమిషాలు ఉన్నది.
వీరికి సమయము కేవలం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. మరి ఈరోజు వృషభరాజములు ఎంతో ఘనంగా ముందుకు వస్తున్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందనలు తెలియజేయాలి. ఈనాటి కార్యక్రమంలో నువ్వా నేనా అన్నంతగా పోటా పోటీగా ముందుకు సాగుతున్నటువంటి ఈ వృషభరాజములు మనందరూ కూడా గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయాలి. శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామి జాతర మహోత్సవంలో రైతుల కోసం, రైతు ఆనందం కోసం గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒంగోలు జాతి ఎద్దుల బల ప్రదర్శన ఘనంగా సాగుతోంది.
15 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి కొనసాగుతున్న వచ్చే రౌండు 11వ రౌండు. సమయము 4 నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ చూసుకో. ఆహాహా. సమయము మీకు 3 నిమిషాలు ఉన్నది.
వీరికి సమయము కేవలం 3 నిమిషాలు మాత్రమే ఉన్నది.
11వ రౌండు 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 9 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 16 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండు 12వ రౌండు.
నాలుగవ స్థానంలో కొనసాగాలంటే మీకు ప్రస్తుత లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, ఇటు తిరగాలి. 136 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు.
తర్వాతి గాడి.
డ్రాలో తదుపరి జతైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బుల్స్, గౌరవనీయులు బంకు మీద దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారు సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయము 2 నిమిషాలు ఉన్నది.
వీరికి సమయం
మీరు ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 136 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మాత్రం మెండుగా ఉన్నాయి. తెలుసుకో.
ఏయ్, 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 ఏయ్.
సూర్య యాదవ్ కి కొడతా ఉన్నాడు.
బ్రహ్మాండంగా సాగుతుంది ఈ రోజు ఈ పోటీ. మరి ఒక్కసారిగా
12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఇక సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. ఈ రౌండ్లో మీరు 136 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. 50 సెకండ్లు ఉన్నది.
వీరికి కేవలం 50 సెకండ్లు మాత్రమే. తర్వాత గాడి వారు రావాలండి.
బానే బానే.
40 సెకండ్లు.
బానే బానే బానే.
30 సెకండ్లు. 136 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము 20 సెకండ్లు ఉన్నది. 15 సెకండ్లు. 10 సెకండ్లు. సమయము పూర్తయినది.
వీరికి సమయం పూర్తయినది. మరి ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా తర్వాతి కాడి వారు వనపర్తి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శుభాశీస్సులు బిఎన్ఆర్ బుల్స్, బంకు మీద దర్శక్ రెడ్డి గారు, కొప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి వారు, వనపర్తి జిల్లా వారు కాడి తీసుకుని రావాలని తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా ఈ రోజు ఎన్నో కాడీలు మనందరి ముందుకు వచ్చి ఉన్నాయి.
అన్న దమ్ముకెక్కేది ఇంకా.